Okay, let us read Psalm one thirty, కీర్తనలు నూట ముప్పైవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు ముందు చదువుదాం.
యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీ బంగారు పాదములకు స్తోత్రములు నా తండ్రి. ఈ ఉదయకాలమందు నీ మాటలు ధ్యానించిన ఏంటండగా మా ప్రభువా, నన్ను నీ యొక్క సిలువ చాటున మరుగుపరుచుకొని నీ మాటలు మాత్రమే వినిపింప చేయమని వేడుకుంటున్నాం. నా స్వంత శక్తి చేత కాదు, నా స్వంత తెలివి చేత కాదు, కానీ నాయన ఇదిగో నీ శక్తి నాలో పరిపూర్ణమగునట్లు సమస్తమును క్రీస్తులో చేయగలుగుటకు, మాట్లాడగలుగుటకు నీ కృపను అనుగ్రహించమని వేడుకొనొచ్చు. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంశం ఏమిటి అనంటే depression అంటే ఏమిటి, depression నుంచి ఎలా బయటికి రాగలుగుతాము అనే అంశము పైన మాట్లాడాలని ఇష్టపడ్డాను. అయితే depression లేదంటే డిప్రెస్డ్ అనే పదమునకు ఇంగ్లీష్లో మరి డిక్షనరీలో ఎలాంటి అర్థం ఉంటుంది అనంటే ప్రధానంగా pressed down or situated lower than the general surface. Depression అనగా డౌన్ అంటే క్రిందకు, అంటే సర్ఫేస్ అంటే సపోజ్ నేల, మనము నేల ఒక సర్ఫేస్ అనుకోండి, గ్రౌండ్ లెవెల్ అనుకోండి, గ్రౌండ్ లెవెల్ కింద ఉండటము అంటే ఇక్కడ దేనిని సూచిస్తుంది అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న ఉదాహరణ మీకు చెబుతాను. పాశ్చాత్య దేశాల్లో ఆ కాలంలో మిడివల్ సమయములలో మరి కోటల అంటే రాజులు లేకపోతే వారు నివసించే కోటలు, వారి అంతఃపురంలో మరి అండర్ గ్రౌండ్ అంటే అండర్ the ground అంటే నేల లోపల డంజన్ అని ఉంటుంది. అంటే దానికి ఒక మీరు చెప్పాలి అని అంటే ఒక చెరసాలతో సమానము. కాకపోతే అంటే చెరసాల అయితే నేల పైన ఉంటుంది, డంజన్ ఏంటంటే నేల క్రిందికి అండర్ గ్రౌండ్లో ఉంటుంది. అండర్ గ్రౌండ్ అన్నప్పుడు అది ఎలాగుంటుంది అని అంటే దానికి ఆ అండర్ గ్రౌండ్లో ఉన్న డంజన్ని చూడాలి, లేకపోతే అందులో ఉన్న వ్యక్తిని చూడాలి అంటే ఒక చిన్న హోల్, ఒక హ్యాచ్తో మాత్రమే ఉంటుంది. ఆ హ్యాచ్ తెరిస్తే ఆ హోల్లో నుంచి చూడగలుగుతాం. అంటే ఆ డంజన్లో ఉన్న వ్యక్తికి డే లైట్ అంటే లైట్ అనేది తెలియదు, చీకటిలోనే ఉంటాడు. అంటే అటువంటి భయంకరమైన పరిస్థితి. అంటే ఆ డంజన్లో ఉన్న ప్రిజనర్ ఆఫ్ వార్ అంటే యుద్ధ ఖైదీలు ప్రధానంగా, లేదంటే వారిని రాజద్రోహులను అందులో పెడతారు. అందులో పెట్టిన వారి పరిస్థితి ఎలాగుంటుందంటే చీకటే. ఇంకా అంటే వెలుగు కొరకు ఎంతో ఆశ కలిగిన వారు ఉంటారు. మరి ఆ అక్కడ ఉన్న అధికారులు దయదలిచితే కొంచెము ఆ ఆ యొక్క హోల్ తెరుస్తారు, కానీ లేదంటే ఆ యొక్క రంధ్రము తెరిచి చూడగలుగుతారు, లేకపోతే ఆ వెలుగును పాస్ చేయగలుగుతారు. లేదు అని అంటే చీకటే అనమాట. అంటే ఆ డంజన్లో ఉన్న వ్యక్తి ఎలాగూ ఆకాంక్షిస్తూ ఉంటాడు అని అంటే మీరు ఇందాక చదివిన వచనంలో యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొర్ర పెట్టుచున్నాను అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అగాధ స్థలములలో అంటే బిలో the ground, అంటే ఇన్ ఎ డిప్రెస్డ్ సిచ్యువేషన్ ఒక వ్యక్తి ఉన్నట్లయితే దానిని ప్రధానంగా depression అంటారు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. సపోజ్ ఉదాహరణకి ఒక యాభై అంతస్తులు కలిగిన భవనం గాడ్ ఫర్బిడ్ అర్త్క్వేక్తో అంటే భూకంపంతో కూలిదన కూలినది అనుకోండి. అంటే ఎప్పుడైతే అది కుప్ప కూలుతుందో అంటే దాని అర్థము ఆ యాభై అంతస్తుల భవనము కుప్ప కూలినప్పుడు దాని క్రింద ఇరక్కుపోయి ఉన్నవారు ఉంటారు. అంటే వారి పరిస్థితి కూడా ఎలాగుంటుందని అంటే ఆ భూకంపములో కూలిన భవనముల క్రింద చిక్కుకొని ఉన్న వారు, వారి పరిస్థితి ఎలాగుంటుందంటే ఒక వెలుతురు ఉండదు. అలాగే వారు అండర్ the debris ఉంటారు. అండర్ the debris అంటే దాని అర్థం వారికి ఒక వెలుగు ఉండదు, బ్రీదింగ్ స్పేస్ కూడా ఉండదు, అంటే ఇరుకున ఉంటారు. మరి అంటే వారు ఇరుకున ఉన్నవారు విశాలతను కోరుకుంటారు కదా, ఇరుకులో ఉన్నవారు మరి లైట్ని కోరుకుంటారు కదా, మరి ఇరుకులో ఉన్నవారు మరి ఆర్తనాదాలు పెడతారు కదా. అంటే దాని అర్థము డంజన్లో ఉన్న వ్యక్తి కానీ లేదు అని అంటే భవనం యొక్క శిథిలాల క్రింద చిక్కుకొని ఉన్న ఒక ప్రాణము కానీ ఆర్తనాదాలు పెడతారు. కాకపోతే ఏమి అవుతుంది అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ డంజన్లో ఉన్న వ్యక్తి మొర్ర పెట్టుకున్నా వినబడదు, అరిచినా మొత్తుకున్నా వినబడదు. అలాగే భవనం యొక్క శిథిలాల క్రింద చిక్కుకున్న వాడు ఎంత అరిచినా కానీ ఆ అరుపులు వినబడవు. ఎందుకు అనంటే there is no breathing space. అటువంటి పరిస్థితిలో ఇక్కడ కీర్తనాకారుడు ఉన్నట్లుగా మనం గమనించాలి. ప్రధానంగా ఏమిటి అనంటే, మీరు అనొచ్చు, మేమేమైనా బిల్డింగ్లో చిక్కుకున్నామా, శిథిలాల క్రింద చిక్కుకున్నామా, లేకపోతే మేమేమన్నా డంజన్లో ఉన్నామా అని మీరు అనొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, అనేక యవన బిడ్డలు డిప్రెషన్లో ఉంటారు. ఎందుకు అనంటే వారి యొక్క ఆత్మ ఎలాగుంటుంది అనంటే గిల్ట్ అంటే అపరాధము అనే భావన చేత ఆ డెబ్రీ, అపరాధము, గిల్ట్ అనే డెబ్రీ కింద మరి ఆత్మ చిక్కుకున్నట్లుగా మనం గమనించాలి. ఉదాహరణకు చెబుతాను నేను, ఒక పరీక్షల్లో ఫెయిల్ అయినా, లవ్ అంటే ప్రేమలో ఫెయిల్ అయినా కానీ వారు ఎలాగ ఫీల్ అవుతారు అని అంటే they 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 feel lowered, అంటే they feel depressed. అంటే you can say that, అంటే వారి యొక్క spirit is very very low. అంటే స్పిరిట్లో ఉన్నప్పుడు దాని అర్థం ఏమిటి? It is under a debris or it is in a dungeon. అంటే దాని అర్థము ఆ డంజను ఎలాగూ కవర్ చేయబడింది అని అంటే శిథిలాల క్రింద. శిథిలాలు ఏమి ఏమిటి అని అంటే ఆ పాపపు భారము, అంటే శరీర స్వభావములో చిక్కుకున్న ఆత్మగా గమనించాలి మనం. ఎందుకనంటే మనం ఏది చేయాలన్నా చేయలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి నేను బోర్డు మీద ఒకసారి రాస్తాను, మీరు గమనించండి. అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఇందాక మనము ధ్యానించింది ఎలాగుంది అని అంటే, ఇది బహుశా శిథిలాలు అనుకోండి. ఈ శిథిలాల క్రింద చిక్కుకొన్న ఒక హ్యూమన్ సోల్, ఇది డెబ్రీ. డెబ్రీ క్రింద చిక్కుకున్న హ్యూమన్ సోల్ అంటే neither he can see light nor he can see he can hear anything. అంటే అతను మాట్లాడినా కానీ ఎవరికి వినపడదు. అంటే రక్షించేవాడు వచ్చినప్పుడు అతను ఏం చెయ్యాలి అని అంటే ఈ డెబ్రీని రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తే ఒక బ్రీదింగ్ స్పేస్ దొరుకుతుంది, ఒక లైట్ స్పేస్ దొరుకుతుంది. మొదట డెబ్రీ అంటే నేను చెప్పేది ఏంటంటే, మనము కూడా, ప్రతి మానవుడు కూడా ఈ శరీర స్వభావము, సపోజ్ ఇది శరీర స్వభావం అండి, శరీర స్వభావము, ఈ శరీర స్వభావములో చిక్కుకొన్న ఆత్మ, అయితే ఈ పరిస్థితుల్లో ఎలాగుంటుంది అని అంటే, ఈ పరిస్థితుల్లో నుంచి బయటికి రావాలి అని ఆశ ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఈ శరీర స్వభావంలో నుంచి రావాలి అని అంటే ఈ డెబ్రి అంటే పాపము ఆర్ గిల్ట్, లేకపోతే అపరాధము అనే భావము దేవుడు తీసివేస్తే, అంటే రక్షకుడు ఏం చేయాలి? ఈ డెబ్రిని తీసివేయాలి. అలాగే ఈ శరీర స్వభావము ఛేదించుకొని ఎవరు రావాలి అని అంటే రక్షించేవాని హస్తము రావాలి. ఎందుకనంటే నీ ఆర్తనాదము వినగలిగే చెవులు కలిగిన వాడు ఉండాలి. ఒక మానవుడు ఒకవేళ అర్త్క్వేక్ జరిగినప్పుడు ఆ భవన శిథిలాల్లో చిక్కుకున్న వారి స్వరం వినలేడు. వస్తాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఏమి చేయలేడు, ఆ డెబ్రీని తీయలేడు. అప్పుడు ఏం చేస్తాడు? ఎర్త్ మూవర్స్ని తీసుకొని వచ్చి నానా ప్రయత్నాలు చేస్తారు. అంటే ఒక వ్యక్తి మామూలుగా ఒకవేళ వచ్చి ఆ భవన శిథిలాలలో చిక్కుకున్న వ్యక్తిని విడిపించలేడు కాబట్టి ఏమి చేయలేని పరిస్థితుల్లో తిరిగి వెళ్తాడు. మరి లోపలున్న వారి స్వరం కూడా అతనికి వినబడదు. కాబట్టి మానవులైన వారు నీ పరిస్థితిని వారు అర్థం చేసుకోలేరు. కేవలము రక్షించువాడు అనంటే పాపమును తొలగించి నీ స్పిరిట్ని అప్లిఫ్ట్ చేయవాడు దేవుడు మాత్రమే. అందుకనే ఆయన ఒక మాట, చక్కటి మాట మరి దేవుడు పలికినట్లుగా మనం చదువుతాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదవండి.
రక్షింపక నేరకయుండు రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తం కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
హా
మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
చూడండి, ఇక్కడ గమనించాలి, మన దోషములంట అంటే జన్మ తరహా పాపపు పాపము, కర్మ తరహా పాపము ఎలాగున్నాయి అంట? మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నాయి. అంటే they lie as a debris between the rescuer and you. అంటే భూకంపము జరిగిన తర్వాత ఆ శిథిలాలలో చిక్కుకున్న వానికి అలాగే రక్షించే వాడికి ఏమి అడ్డముగా ఉన్నాయి అంటే ఆ డెబ్రీ అడ్డంగా ఉన్నాయి. అంటే రక్షించేవాడి చెయ్యి ఆ లోనికి వెళ్ళాలి అని అంటే ముందు డెబ్రీ తీయాలి. అందుకనే ఇదిగో మన పాపపు దోషములు ఏవి ఎలాగున్నాయి అంటే అడ్డముగా ఉన్నాయి అంట. ఎవరికి? రక్షించేవాడికి అడ్డంగా ఉన్నాయి. కానీ ఆయన ఏమంటున్నాడంటే రక్షించక యుండునట్లు నా హస్తము కొరచ కాలేదు. My hand is not shortened. అంటే దాని అర్థం ఏమిటి? ఆ రక్షించేవాడు ఏం చేస్తాడు? తన చెయ్యి పెట్టి ఆ డెబ్రీని తీస్తాడు. ఆ డెబ్రీని తీసి he will make a space so that he can see you.
And you can also see him. అప్పుడు ఆయన చెయ్యి చాపుతాడు. అంటే నువ్వు ఎంత లోతులో ఉన్నా కానీ అంత లోతు వరకు ఆ రక్షించగలిగే హస్తము చాపుతాడు అని అంటే the intent of salvation, అంటే రక్షించే యోచన కలిగిన దేవుడు కనుక ఆయన చెయ్యి ఎంత దూరమైనా వెళుతుంది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పాలి అని అంటే డిప్రెషన్లో ఉన్న ఆ డెబ్రీ కింద ఉన్న వ్యక్తిని రక్షించాలి అని అంటే ఎంత లోతుకైనా ఆ డెబ్రీని తీసుకొని తీసేసి లోతుకు వెళ్తా ఉంటాడు రక్షించే ఆ రెస్క్యూవర్. అంటే దేవుడు కూడా అటువంటి స్వభావం కలిగిన వాడే. ఇంకొకటి ఏమిటి అని అంటే, ఇదిగో మరి ఆ శిథిలాల క్రింద నిన్ను నీవు పెట్టే మొరలు మరి ఆ మానవుడైనా రక్షించేవాడు వినలేడేమో, కానీ నా దేవుడు రక్షించేవాడు వినగలిగే వాడు కాబట్టి ఆయన చెవులు మందం కాలేదంట. అంటే ఎంతటి మరి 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 ఆ యొక్క డెబ్రీ ఉన్నా కానీ, ఎంతటి పాపపు భారం ఉన్నా కానీ నువ్వు మొర్ర పెడితే చాలు వింటాడు అని అంటే దాని అర్థము నీ పాపములు అడ్డముగా ఉన్నా కానీ, నీ పాపములు మరి ఆయనకు నీకు అడ్డంగా ఉన్నా కానీ, నీ పాపపు స్వభావం ఉన్నా కానీ ఆయన వినగలిగే చెవులు కలిగిన వాడు. అంటే నువ్వు ఎంతటి మెల్లని స్వరంలో, అంటే నువ్వు మనసులో అనుకున్నా కానీ ఆయన వినగలిగిన దేవుడు. నువ్వు మనసులో అనుకుంటే మానవుడు వినలేడు కదా, మరి దేవుడు కదా ఆయన. నువ్వు మనసులో అనుకున్నది హృదయాంతరంగములను పరిశోధించువాడు కనుక ఆయన వింటాడు అని ఇక్కడ అర్థము. ఇక్కడ చూడండి, అదే కీర్తన నూట ముప్పై ముప్పైలో యెహోవా నీవు దోషం, మూడవ వచనం చదువుతున్నాను. యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవరు నిలవగలరు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఆ డిబ్రీ ఉన్న చోట మానవుడైతే తిరిగి ఏమి చేయలేని పరిస్థితిలో వెళ్ళిపోతాడు. అదే ప్రభుత్వము అనుకోండి, ఏమి అంటే ఎర్త్ మూవింగ్ ఎక్విప్మెంట్ని తీసుకొని ఆ డెబ్రిని తొలగించే ప్రయత్నము వారు చేయటం మొదలు పెడతారు. అనంటే మానవుడైన వాడు ఏమి ఆలోచన చేస్తాడంటే, డిప్రెస్డ్ సోల్ ఉంది అనుకోండి, depression స్టేట్లో ఉందనుకో, ఏమి చేసిందో, ఏమి పాపం చేసిందో, ఎందుకు ఆ పిల్లవాడిని ప్రేమించిందో, లేకపోతే ఎందుకు ఆ అమ్మాయిని ప్రేమించాడో, ఆ తగిన శాస్తే జరిగింది అని మానవుడి ఆలోచన. కానీ దేవుని ఆలోచన అది కాదు. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి భయంకరమైన పాపములో ఉన్నా కానీ, ఎటువంటి పాపపు దోషము చేత నువ్వు కప్పబడినా కానీ, ఆ పాపపు దోషమును తొలగించగలిగిన దేవుడు నా దేవుడు. చూడండి, ఒక గుడ్డులో నుంచి ఒక మరి ఆ ఆ కోడి పిల్ల ఎలా బయటకు వస్తుంది అంటే ఆ షెల్ బ్రేక్ అయితేనే వస్తుంది. ఆ షెల్ ఎప్పుడు బ్రేక్ అవుతుంది అని అంటే మరి పొదిగే కోడి దాని మీద కూర్చున్నప్పుడు. అంటే దాని అర్థము the shell of carnality has to be broken. Who breaks it? The Lord Jesus breaks that shell. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే నీ శరీర స్వభావములో నుంచి you have to be lifted up. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెంతెకోస్తు దినము నాడు ఆ నూట ఇరవై మంది they have seen their spirits lifted up and the egg shell is broken, the carnality carnality is broken. అందుకనే ఆ యొక్క ప్రాణములు అంటే వారి యొక్క ఆత్మలు చూడండి ఆ ఆ యొక్క శరీర స్వభావములో నుంచి బయటికి వచ్చాయి. అందుకని ఇక్కడ అంటాడు నూట ముప్పై కీర్తనలో, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. ఐదో వచనం, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. వారు ఆశ పెట్టుకొని మరి ఆ పెంతెకోస్తు దినము నాడు వారు ఆశ పెట్టుకొని మొర్ర పెట్టినప్పుడు ఆ రక్షించే చెయ్యి కొరచ కాలేదు. He remove the debris and his hand reached to the utmost bottom. అగాధ స్థలములలో ఆయన చెయ్యి వెళ్ళి he lifted up their spirits. కాబట్టి అటువంటి అనుభవము నీవు కలిగి ఉన్నట్లయితే చూడండి, నేను ఒకసారి మళ్ళీ బోర్డు వైపు చూడండి. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ఈ డాట్ ఏదైతే ఉందో, now this dot is above above the debris, above the debris. అంటే దాని అర్థము ఈ this dot now the ఆత్మ or spirit is above carnality. Carnality అంటే శరీర స్వభావము, అంటే పాపపు స్వభావము ఛేదించుకొని ఇదిగోండి ఆత్మ. అంటే you need to experience this. ఇది ఎక్కడ ఎక్స్పీరియన్స్ అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలము మాటలతో కాదండి, మీరు దీనిని ఎక్స్పీరియన్స్ చేయాలి, దీనిని దీనిని అనుభవించాలి, దీనిని మీరు పొందుకోవాలి. ప్రియమైన ఈ ఎక్స్పీరియన్స్ని మీరు పొందుకోవాలి. ఎక్కడ పొందుకుంటారు అని అంటే మీరు ప్రియమైన దేవుని బిడ్డలారా, go to some church where you can experience the Pentecostal experience. Pentecost అనుభవము మీరు అనుభవించాలి అని అంటే పెంతెకోస్తు అనుభవము కలిగిన ఆ యొక్క సంఘమునకు మీరు వెళ్ళండి. మాటలు చెప్పే సంఘము కాదు, ఎక్స్పీరియన్స్ చేయగలిగే సంఘము, ఎక్స్పీరియన్స్ చేయగలిగే సంఘము మీకు ఉండాలి. Then you will have that kind of experience, you will come out of your depression.
కాబట్టి అనేకులు ఆ మార్గమును తెలియక వారు ఏం చేస్తున్నారు అనంటే ఆత్మహత్యలు చేసుకోవడం మొదలుపెట్టారు. They don't know how to come out of this situation. They really don't know how to come out of this situation. And there are certain churches which are not addressing this point. They keep only telling the words, but they never lead people to the experience. ఆ అనుభవము కొరకు నడిపించే ఆ ఆ సంఘములు కొదవగా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులారా, యవనులారా, అటువంటి ఎక్స్పీరియన్స్ మీరు పొందుకోవాలి. You will come out of your depression forever. అంటే అటువంటి లో మూమెంట్స్ ఉన్నప్పుడు then you will start praying, then your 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 spirit is lifted up and this is your salvation. ఇది నీ రక్షణ. ఎవరు అనుగ్రహిస్తాడు అంటే రక్షించే రక్షించటానికి ఆయన చెయ్యి కురచ కాలేదు కదా, అంటే ఆయన ఆత్మ బలముగా నీ మీదకి వస్తుంది, అప్పుడు నిన్ను విడుదల చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రం ప్రభువా, నాయన విన విన్న ఈ వాక్యమును నాయన ఇదిగో మా చెవిలో పెట్టావు నా తండ్రి, మా హృదయంలో కూడా నాయన దీన్ని నాటినందులకే నీకు స్తోత్రములు. అటువంటి అనుభవము, అటువంటి నాయన ఇదిగో lifting of the the spirit, అంటే ఆత్మ ఇదిగో పైకి రా రాగలిగే ఆ ఎక్స్పీరియన్స్ మాకు దయచేయండి. ఆ డిప్రెషన్లో నుంచి, ఆ లోవర్డ్ స్పిరిట్లో నుంచి, ఆ డెబ్రీలోంచి, ఆ డంజన్లోంచి మరి ప్రభుత్వని నాయన విడుదల ఇవ్వగలిగిన దేవుడు నువ్వు ఒక్కడవే మరి ప్రభుత్వని నాయన. అటువంటి గొప్ప కృపను నాయన ఇదిగో మాకందరికీ అనుగ్రహించమని వేడుకొనొచ్చు. మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచుంటున్నాను తండ్రి, ఆమెన్. అయ్యా ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది యూట్యూబ్ పరిచర్య కాబట్టి మరి యూట్యూబ్ పరిచర్య మరి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. The altar of God. మీకు ఈ వాక్యము నచ్చినట్లయితే మీ మీ దీనిని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.